సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. తెలంగాణ మహిళలకు ఉచితంగా తులం బంగారం ముహూర్తం ఫిక్స్. తెలంగాణలో సంక్షేమ పథకాలు జోరు నడుస్తున్న వేళ రేవంత్ సర్కార్ మహిళలకు శుభవార్త చెప్పింది. ఒక్కొక్కటిగా ప్రారంభిస్తున్న 6 గ్యారెంటీల పథకం నుంచి మరో పథకానికి ముహూర్తం ఫిక్స్ చేసినట్లు సమాచారం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పేదలకు ఎటువంటి అన్యాయం జరగదని, అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందజేస్తామని కూడా తెలిపారు. ప్రజలకు ఈ 6 గ్యారెంటీలు 100 రోజుల్లో అందజేస్తామన్న విధంగా వాటి అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం పనులు పూర్తి చేస్తున్నట్లు సిద్ధం అవుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తప్పకుండా అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే పలు పథకాలు ప్రారంభించి అమలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో మరో గొప్ప పథకాన్ని ప్రారంభించడానికి ముహూర్తం ఖరారు చేసినట్లు సమాచారం. లోకసభ ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ముందే వీలైన హామీలు నెరవేర్చేలా కసరత్తు చేస్తుంది. రీసెంట్గా ఈ నెల 11వ తేదీన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభిస్తామన్న రేవంత్ రెడ్డి దీంతోపాటు మహిళలకు లబ్ధి చేకూరే మరో స్కీమ్ కూడా ప్రారంభించాలని కూడా సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. 12వ తేదీన పేరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సభకు మహిళలంతా పెద్ద ఎత్తున తరలి రావాలని కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పేరుతో అమలు చేసిన ఈ పథకంలో మరిన్ని బెనిఫిట్స్తో ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లకు లబ్ధిదారులకు 1,00,000 రూపాయల నగదుతో పాటు తులం బంగారం ఇవ్వబోతున్నట్టు చెప్పారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు తెలంగాణ మహిళలకు. ఇది కూడా ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.